హాయ్ అండి, welcome to my channel మన లైఫ్ స్టైల్. ఈరోజు మేము తిరుపతి వెళ్తున్నామండి చిన్న పనుండి. సో అక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళాము ఏంటనేది వీడియోలో చూపిస్తాను. ముందుగా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి.
టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ అవుతుందండి. మేము రేణిగుంట నుంచి తిరుపతి స్టార్ట్ అయ్యాము. మాకు సెవెన్ టు ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది. సో ఇక్కడ తిరుపతి వచ్చేసరికి క్వార్టర్ లెస్ ట్వెల్వ్ అలా అయ్యింది. సో లంచ్ టైం అయిపోయింది. మేము ఇక్కడ గోవిందస్వామి టెంపుల్ దగ్గర నిత్య అన్నదానం చేస్తారు కదా, అక్కడికి వెళ్ళాము. మేము వెళ్ళేసరికి కొంచెం క్రౌడ్ అయితే ఉందండి బయట. సో మేము అక్కడ కొంచెంసేపు వెయిట్ చేసాము. అక్కడ ఏదో గుడి ఉందని కొంచెంసేపు చూసి అయ్యేసరికి లైన్ స్టార్ట్ చేశారు లోపలికి అలౌ చేయడం. సో లోపలికి వెళ్ళామండి. లోపలండి ఎలా అయితే గుడి ఉంటుందో సేమ్ అలానే ఉంది. రాతి బండలతో అది ఉంది, చాలా బాగుంది. నేను ఇక్కడికి వెళ్ళడం ఫస్ట్ టైం అండి. మా హస్బెండ్ చెప్తూ ఉంటారు ఫుడ్ చాలా బాగుంటుంది, నిత్య అన్నదానం అంటే వేలల్లో వస్తూ ఉంటారు ఇక్కడ అని చెప్పేవారు. సో వెళ్దామని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నాం, ఈరోజు అయింది. మేము వెళ్ళేసరికి లోపలంతా ఫిల్ అయిపోయిందండి ఆల్రెడీ ఉన్న క్రౌడ్ తోటి. సో కొంతసేపు అక్కడ వెయిట్ చేయమన్నారు గుడి వెనకాల డోర్ తీసి. సో అక్కడ కొంతసేపు ఉన్నాం. మా పాప మా పాపను కూడా తీసుకొని వెళ్ళాం అక్కడికి. సో తను కూడా కొంతసేపు కూర్చుంది అక్కడ. తర్వాత one by one hand wash చేసుకోవడానికి కంప్లీట్ చేసుకొని వస్తున్నారు. సో అప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోయాక మొత్తం అదంతా క్లీన్ చేసి అరిటాకులతో అన్నీ పెట్టేసి రెడీగా ఉంచారండి. నిత్య అన్నదానం అయినా సరే చాలా అంటే చాలా నీట్నెస్గా మెయింటైన్ చేస్తున్నారు. సో మేము వెళ్ళాము లోపలికి. మేము వెళ్ళాక కూడా చాలామంది ఇంకా రాలేదండి, అంటే లైన్ అలౌ చేయలేదు బయట వాళ్ళని. సో ఇక్కడ మాకు పెట్టినవి ఏంటంటే అన్నవర ప్రసాదం, కొబ్బరి చింతకాయ చట్నీ, ఇది ఆనపకాయ కొబ్బరి కూర పెట్టారండి. మొత్తం ఎవరు రాకముందు ఇవన్నీ సెట్ చేసేసారు. సో మిగతా ప్లేసెస్ అన్నీ ఖాళీగా ఉన్నాయి కదా, అవన్నీ వచ్చాక రైస్ అది వడ్డింపు స్టార్ట్ చేశారండి. సో బయట వాళ్ళని ఎలా చేశారు, మాకు జరిగినట్టు వాళ్ళకి కూడా చాలా అంటే చాలా మంది మిగిలిపోయారు. సో మళ్ళీ వాళ్ళు బయట చాలాసేపు ఉండి వచ్చారనమాట. ఫస్ట్ వాళ్ళు ఉంటారు. సో అప్పుడు అందరూ ఫుల్ అయ్యాక వడ్డింపు స్టార్ట్ చేశారండి. ఫస్ట్ రైస్ వేసారు, రైస్లోకి సాంబార్ వేసారు. సాంబార్ అయితే చాలా బాగుంది. తర్వాత మళ్ళీ రైస్ వచ్చిందండి, కావాల్సితే వేసుకోమని. సో వేసుకోలేదు. తర్వాత రసం వచ్చింది. రసం తర్వాత లాస్ట్లో పెరుగు ఇచ్చారు. నేను అంతా రికార్డ్ చేయలేదు, ఎందుకంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా తినాలి కదా, వాళ్ళందరూ వెయిట్ చేస్తున్నారని చెప్పి తినేసి ఆకు ముడిచేసి బయటకు వచ్చేసాం హ్యాండ్ వాష్ చేసుకొని. ఇంకంతండి, తృప్తిగా చాలా కడుపు నిండా తిన్నాం. నిజంగా ఇంటి దగ్గర తింటే కూడా ఇంత బాగా తృప్తిగా అనిపించదు కదండి. సో దేవుడి దగ్గర తిన్న అన్నం ఎప్పుడు తృప్తిగా అనిపిస్తుంది. మేము చాలా కడుపు నిండుగా తినేసి బయటకు వచ్చేసరికి అక్కడ వెయిటింగ్ హాల్ ఉంది. అక్కడి నుంచి ఇంకా వస్తున్నారండి, కంటిన్యూస్గా జనం వస్తూనే ఉంటారు. ఇక్కడ ఫీడ్బ్యాక్ ఇవ్వమన్నారు, ఫుడ్ ఎలా ఉందో నాకు చాలా నచ్చింది. సో నేను ఇచ్చేసి బయటికి గోవిందస్వామి గుడి నుంచి ఇక్కడ అన్నీ ఉంటాయి, వీడియో తీసుకోని మా హస్బెండ్ అంటే వచ్చాము. నేను ఫస్ట్ టైం రావడం అండి ఇక్కడ గుడికి. సో దర్శనానికి వెళ్ళలేదు, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎప్పుడైనా ప్లాన్ చేసుకొని వద్దాం, పీస్ఫుల్గా దర్శనం చేసుకుందాము అని, హడావడిగా వద్దని. సో ఇక్కడ ముందు అన్ని స్టాల్స్ పెట్టారు, తెలిసిందే కదా దేవుడి దగ్గర స్టాల్స్ అన్నీని.
పూసలు దండలు అవి ఇవి ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ చూస్తూ నేను మా పాప వీడియో తీసుకుంటూ వచ్చేసాం. సో ఇంక మెయిన్ రోడ్కి వెళ్ళి మాకు నెక్స్ట్ మా హస్బెండ్ మేము కలిపి షాపింగ్ చేసామండి. తర్వాత వ్లాగ్లో చూపిస్తాను అది. అంతేనండి ఈ వీడియో. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి.
The bell.